వెల్కమ్ టుంపర్ క్రైస్ట్ ఈ మధ్య దినాల్లో ఈ సేవకులు చాలా బాగా ట్రోల్ అయ్యారు కదా చాలా బాగా వైరల్ అయ్యారు కదా కానీ ఈ సేవకు నేను ఒక క్లిప్ చూశాను చాలా బాధాకరం అనిపించింది అసలు ఇలాంటి స్టేజ్ నుంచి ఈ సేవకులు వచ్చారా చాలా బాధాకరం అనిపించింది ఒకసారి మీకు కూడా చూపిస్తాను ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్లో తెలియజేయండి ఓ రాత్రి అన్నం అడుగుంటాడే కూడా అంతా తిరిగాను ఎవరు అన్నం పెట్టలేదు ఆకలి అయిపోతుంది ఎలాగని ఉంది కదా తాడే పిలిగుడు దాన్ని ఎదురు ఉంది ఆ కురిపి వాటల గడికి వెళ్ళి అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా ఆయన అన్నాడు ఐదు రూపాయలు అన్నారు డబ్బులు లేవండి నేను అడుక్కున్న వాడినండి కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నారు డబ్బు ఇవ్వకొద్దే పెట్టను అన్నారు గర్లే బయటకు వచ్చి వాళ్ళు వచ్చేవాళ్ళు బాబు ఒక రూపాయి ఉన్నాయా అన్నం కొనుక్కుంటాను ఒక రూపాయి ఇవ్వండి ఎవరు ఇవ్వలేదమ్మా పది టికెట్ కట్టి వెళ్తారు రాత్రి పది గంటలకి ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో వాడు పడేసిన ఎండా ఎంగులాకులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎంగులాకులన్నీ మెతుకులు ఎరుగుతున్నాను కానీ లేదండి అప్పుడు అనుకున్నాను నేను ఎవరి కోసం బ్రతకాలి ఎవరున్నారు బ్రతకాలి ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది చచ్చిపోతే ఈ ఆకలిన్నది కదండి అక్కడి నుంచి నడుచుకుంటా ఒత్తిరెక్కేసి ఆ బిచ్చి పైకి ఎక్కేసి ఆ బిచ్చి పై నుండి కిందకి కాలంలో దూకి చచ్చిపోదామని పైకి ఎక్కేసానమ్మా ఒక్క నిమిషం ఉంటే చచ్చిపోతాను నేను చేపరూలు యోబు గారు అంటే నాకు తెలియదు తాడే పిల్లి కూడా అవతల చిన్న తాడే పెళ్లి అక్కడి నుంచి ప్రాంతం చూసుకుని వస్తున్నానంట కార్లో కారు బిచ్చి ఎక్కింది నా తిన్నంతో వచ్చింది కారు నుంచి నా వైపు చూసాడంట రే డ్రైవర్ కారాపురా ఆ పేరు ఏంటంటే నేను ఇలా తిరిగాను పడిపోదాం ఆయన వెనకాల వచ్చి నాన్ను పట్టుకొని దింపి కారులో ఎక్కించుకుని ఎవరు అబ్బాయి అన్నారు వాళ్ళని అబ్బాయినండి మరి ఏంటి ఇది ఎక్కేసి చచ్చిపోదామని అవునండి ఎందుకు ఆకలి తట్టుకోలేక ఈ రాత్రి అనవడుకున్నాను ఎవరు పెట్టలేదండి ఆకలి తట్టుకోలేక చచ్చిపో పైకి ఎక్కానండి నాకు ఎవరు లేరండి అన్న అప్పుడు ఆయన అన్నాడు నీకు ఎవరున్నా ఎవరు లేకపోయినా నీకేసే ఉన్నాడు రా నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక శావకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన